Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Hello guys, welcome back to iDream Media. Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్న హత్య కేసు సహస్ర హత్య కేసు కూకట్పల్లి నుంచి అనమాట. అయితే ఈ కేసు వెనకాల కొత్త నిజాలు బయటపడ్డాయి, లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. అవేంటో తెలుసుకుందాం. హైకోర్టు అడ్వకేట్ పృథ్వీ గారు మనతో ఉన్నారు, సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఈ కూకట్పల్లి హత్య కేసు ముఖ్యంగా ఆడపిల్లలకి రక్షణ లేదు అనడానికి మరొక ఎగ్జాంపుల్. కొన్ని వేల ఎగ్జాంపుల్ ఇవి కోర్టులో దాటుతాయా అనే విధంగా ఉంది. ఇక ఆడపిల్లని ఏ విధంగా కాపాడుకోవాలి? అయితే ఈ కేసులో కొత్తగా ఉన్న అప్డేట్స్ ఏంటి, మరి పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
విరాట్, ఇప్పుడు కొంచెం ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులు, అంటే అబోవ్ మిడిల్ క్లాస్లో ఉండే వ్యక్తులు, వాళ్ళ యొక్క పిల్లల్ని సంరక్షించడం కోసం అని చెప్పి ఒక వ్యక్తి ఎవరైనా సరే నిరంతరం కాపాడటం కోసం వెరిఫికేషన్ చేసుకుంటాం కానీ జరుగుతుంది. లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కడో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ బతుకు జీవనం గడుపుతూ ఏదో ఒక నాలుగు రాళ్ళు వెనకేద్దాం అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం రోజు రోజు పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఈ సహస్ర వాళ్ళ కుటుంబం కూడా అట్లాంటి కోణంలోకి చూడొచ్చు మనం. ఎక్కడో సంగారెడ్డి నుంచి వచ్చి ఇక్కడ ఏదో అతను ఏదో మెకానిక్ షెడ్ ఒకటి పెట్టుకున్నాడు, కృష్ణ అనే అతను, కృష్ణ రేణుక ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు జాబ్ హోల్డర్స్. అంటే ఇద్దరు సంపాదిస్తే కాస్త నాలుగు రాళ్ళు వెనకేయచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటి సిటీలోకి వచ్చి ఇక్కడ జీవనం గడుపుతా వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ తీసుకొస్తూ ఉండేటప్పుడు ఒక్కొక్క రోజు ఏమంటే హాలిడేస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు హెవీ రెయిన్స్ వల్ల హాలిడేస్ రావటం, దానివల్ల ఆడపిల్లలు జాగ్రత్తగా ఇంట్లో ఉండమ్మా, తలుపులు తీయకు అని చెప్పేసి చెప్పి వెళ్ళటం అంతవరకు చేయగలరు. కానీ they won't expect that మానవ మృగాలే చుట్టూతా తిరుగుతున్నారనే విషయం ఏ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేయరు. విరాట్, అభయం శుభం అభం శుభం ఎరిగినట్టు ఒక ఆడపిల్ల, పదేళ్ల వయసు, పదేళ్ల వయసు అనేసరికి ఏ సిక్స్త్ క్లాస్లోనో సెవెంత్లోనో ఉండేటువంటి వయసు అమ్మాయిది. ఇంట్లో ఉండి తలుపు తీయకుండా ఇంట్లో ఉండటం కూడా ప్రమాదం అని చెప్పేసేసి ఈ ఇన్సిడెంట్ బట్టి అర్థమవుతుంది. అక్కడ ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఆడపిల్ల ఉంది, తలుపులో వేసుకుని ఉంది, ఎవరు తలుపులు తీయదు, ఆ అమ్మాయి చాలా జాగ్రత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్న అనుకున్న పేరెంట్స్ ఎవరైతే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు రీచ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏదో టిఫిన్ బాక్స్ తీసుకురావటం కోసం అని చెప్పి కృష్ణ వెనక్కి రావటం, కొడుకు స్కూల్కి వెళ్ళాడు, వాడికి టిఫిన్ ఇవ్వాలి, లంచ్ ఇవ్వాలని వెనక్కి వస్తే చూసిన తర్వాత తలుపు తీసిన వెంటనే తలుపు గడి తీసి ఉండటం, లోపల చూసేసరికి కూ కూతురు నిర్జీవంగా పడిన రక్తమడుగుల్లో ఉండటం, అనేక పోట్లు పదహా పదహారు పదిహేడు రక్తపు కత్తితోటి పొడి చేసిన పోట్లతోటి అక్కడ పడిపోయి ఉండటం చూసి ఎంత రాక్షసుడిగా అయినా సరే హృదయం ద్రవించక మానందని చెప్పచ్చు. ఎందుకు జరిగిందో తెలియదు, ఏం జరిగిందో తెలియదు వాళ్ళకి. భార్యకి ఫోన్ చేయటానికి కూడా దానికి ధైర్యం సరిపోలే. ఏం చెప్పాలో అంటే ఆ టైంలో ఒక తండ్రికి ఒక ఆవేదన ఎట్లా అంటే చెప్పాలి, పిలవాలి, తల్లిని పిలవాలి, తన పార్ట్నర్ని పిలవాలి, కానీ పిలిచేటువంటి ధైర్యం సరిపోక సగం సగం చెప్పి సహస్ర సహస్ర అని చెప్పేసి ఏదో అనేసరికి ఆవిడకి అర్థం కాక ఆవిడ వెంటనే పక్కింటి వాళ్ళకి ఎవరికో ఫోన్ చేసి తెలుసుకుని ఆవిడ పరిగెత్తుకొచ్చి అరణ్య రోదనే కనపడుతున్నాయి ఆ పరిసర ప్రాంతాల్లో. ఇదంతా చేసినటువంటి వ్యక్తి సస్పెక్టెడ్, అంటే అతను చేశాడని నేను నిర్ధారణగా చెప్పట్లేదు, పోలీసు వారు సస్పెక్ట్ చేస్తున్న బట్టి ఒక సురేష్ అనే వ్యక్తి చేశాడని చెప్పి అనుమానం, ఒక ఒక ఇన్సిడెంట్ని ఒక చూచాయిగా తీసుకొచ్చారు. ఎట్లా తీసుకొచ్చారంటే దాన్ని వీళ్ళు తన భార్య ఏదో అనారోగ్యంగా ఉందని, సురేష్ వాళ్ళ భార్య అనారోగ్యంగా ఉంది, అనారోగ్యానికి కారణం వీళ్ళిద్దరేనండి, వీళ్ళిద్దరు బ్లాక్ మ్యాజిక్ చేయడం వల్ల రోజు రోజు తన భార్య క్షీణిస్తుంది, కసి తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలి, కక్ష తీర్చుకోవాలంటే వీడింట్లో అదే పరిస్థితి వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాం అని చెప్పి అతను చంపేసినటువంటి చంపేశాడు అనేది ఒక లీడ్ అయితే ఏదో పోలీసు వాళ్ళు తీసుకొస్తున్నారు. ఒక ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురు కలిసి చేశారన్నది ఇంకొక లీడ్ ఏదో తీసుకొస్తున్నారు. Any lead, whatever be the lead. ఒక మానవ మృగం మన చుట్టూతో తిరుగుతుంది, మానవ మృగం నిరంతరం మన చుట్టూతో తిరుగుతుంది. నేనే కావచ్చు, మీరే కావచ్చు, ఇక్కడ ఉండే స్టూడియోలో ఎవరైనా కావచ్చు. మృగాలు కనిపెట్టడం ఎట్లాగా అన్న సాధన ఇప్పటివరకు లేదు. అందరూ బాగానే ఉంటారు, అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా నటిస్తారు, అందరూ చాలా అద్భుతంగానే ఉంటారు. లోపల ఉండేటువంటి మృగాన్ని పట్టుకుంటాం చాలా అసాధ్యం. ఎంతవరకు పిల్లల్ని రక్షించగలరు విరాట్? ఇంకెంత ఇంతకన్నా రక్షించడానికి ఏం చేయలేరు వాళ్ళు. తల్లిదండ్రులు ఉద్యోగాలు చేయకుండా పిల్లలు ఇంట్లో అంటిపెట్టుకుని ఉండలేరు. ఒకరోజు సెలవు వచ్చింది కదా అని చెప్పేసి కూతుర్ని ఇంట్లో పెడితే తిరిగి వచ్చేసరికి శవం కింద కనపడతా ఉంటే ఆ తల్లిదండ్రులకి ఎంత అరణ్య రోదన ఉందో, ఎంత బాధాకరమైన విషయం, తీర్చలేని లోటు. ప్రతి పేరెంట్కి, సిటీలో ఉండేటువంటి ప్రతి పేరెంట్కి ఒక అనుమానం వస్తుంది, నా పిల్లలు ఇంట్లో సేఫా?
అంటే ఇప్పుడున్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ఏ కోణాన కూడా వాళ్ళ ఆడపిల్లలు భద్రంగా లేరు అని ప్రూవ్ చేసే ఒక కేసు ఇదని చెప్పొచ్చు. అంటే మరీ ముఖ్యంగా అన్ని రకాల హత్య కేసులు అయి ఉండొచ్చు, రేప్ కేసులు అయి ఉండొచ్చు, చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం ఇంకా వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ యాక్షన్ ఒక ఫుల్ స్టాప్ అవుతుంది అంటారు? కన్న తల్లిదండ్రులే దుర్మరణం చేస్తున్నవి కొన్ని కేసులు అయితే, కుటుంబ సభ్యులు చేస్తున్నాయి కొంతమంది, ఫ్రెండ్స్ చేస్తున్నాయి కొంతమంది. ఆడపిల్ల రేపు ఉంటుందా బతుకుతుందా చచ్చిపోతుందా అనే అంత సిచ్యువేషన్కి వచ్చేస్తున్నామంటే ఇక ఆ ఆడపిల్ల దగ్గరే సెల్ఫ్ డిఫెన్స్ విద్య ఉండాల్సిన అవసరం వచ్చిందా? అలాంటి దానికి మరి ఎవరు ఫస్ట్ స్టెప్ అనేది తీసుకోవాలి? గవర్నమెంట్ నుంచి ఎలాంటి యాక్షన్స్ కావాలి? ఏం చెప్తారు దీనికి సంబంధించి?
నేను చాలా క్లియర్గా నాకు అవగాహన అవుతున్నంత వరకు నాకేమనిపిస్తుంది అంటే what you said is correct. ఆడపిల్ల కాదు, అబ్బాయిలు కాదు, చిన్నప్పటి నుంచి స్కూలింగ్లో ఉన్నప్పుడు ట్యూషన్ ఏదో రకంగా మీరు పంపిస్తున్నారో సెల్ఫ్ డిఫెన్సెస్ క్లాసెస్ కూడా పంపించండి పిల్లల్ని. ఒక కరాటే నేర్పించండి, ఒక జూడో నేర్పించండి, ఒక యాక్టివిటీ ఒకటి నేర్పించండి. ఏదో యాక్టివిటీ అంటే డ్యాన్స్ అండ్ ఇవి ఆ ఫైన్ ఆర్ట్స్ కాకుండా డిఫెన్సివ్ మెథడాలజీ నేర్పించండి. ఒకప్పుడు ఒకప్పుడు అని చెప్పేసి అంటున్నారు, ఒకప్పుడు పాపులేషన్ తక్కువ. మీరు చెప్పింది ఎంత చెప్పినా సరే ఒక వంద కోట్ల లోపల ఉన్నటువంటి పాపులేషన్, లేకపోతే డెబ్బై కోట్ల లోపల ఉన్న పాపులేషన్ టైంలో చెప్తున్నారు.
హ్మ్.
మనం ఇప్పుడు ఉంది నూట నలభై కోట్ల మంది జనాభా మధ్యలో ఉన్నాం. ఒక స్క్వేర్ కిలోమీటర్స్కి వేల మంది ఉండేటువంటి ప్రదేశాల్లో ఉన్నాం. దీంట్లో రోజు రోజుకి అనేకమైనటువంటి మార్పుల వల్ల, లేకపోతే అనేకమైనటువంటి హార్మోన్ డెఫిషియన్సీ వల్ల ప్రతివాడికి ఒక రకమైన క్రూరత్వం పెరిగిపోతుంది. అది మదోన్మాదం అనుకోవచ్చో లేకపోతే ఇంకో ఏదైనా, ఏ దానికి ఏ పేరు పెట్టినా సరే మనిషిని మనిషి హాని చేయాలనేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కరికి పెరుగుతుంది. అది వయసు రీత్యా అన్నది కాదు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అన్నది కాదు. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను విరాట్. నేను కోర్టుకి వెళ్తా ఉంటే చిన్న అవుట్స్కట్స్లో కానీ లేకపోతే సిటీలో ఉండేటువంటి క్రిమినల్ కోర్ట్స్కి వెళ్తూ ఉంటే జనరల్గా ఏమవుతుందంటే పోక్సో కేసులు ఉంటాయి. పోక్సో కేసులు ఏమవుతుందంటే ఈ చిన్నపిల్లలకు సంబంధించిన అరాచకాలు, ఈ ఈ రకమైన అరాచకాలు, లేకపోతే మానభంగాలు కావచ్చు, వాళ్ళని సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అంటారు. ఈ ఈ జరిగేటువంటి కేసులు ప్రతి కోర్టులోనూ మినిమం నాలుగు కేసులు ఫ్రెష్ కేసులు వస్తున్నాయి.
హ్మ్.
అంటే ఆ నాలుగు మెజిస్ట్రేట్ ఏం చేస్తారంటే దిగిపోయి ఆవిడ పర్సనల్గా పిల్లల్ని పిలిచి సైకలాజికల్గా వాళ్ళు ఏం జరిగింది కనుక్కుంటారు. దాని ఇన్కెమేరా ప్రొసీడింగ్స్ అంటారు. కోర్టులో చేయరు. ఒక టైం అన్నమాట. అంటే పదకొండు నుంచి దగ్గర దగ్గర ఒంటి గంట వరకు, లేకపోతే పదకొండు నుంచి రెండింటి వరకు వాళ్ళు ఆక్యుపై అయిపోతున్నారు. ప్రతి కోర్టులో ఇదే పరిస్థితి. నేను అన్ని చాలామంది నేను వెళ్ళిన తర్వాత ప్రతి కోర్టులో అడుగుతున్నాను, ఈ పోక్సో కేసు రోజు వస్తున్నాయండి అంటే, సార్ రోజు వస్తున్నాయి సార్ ఆల్మోస్ట్ ఆల్.
హ్మ్.
అంటే ప్రతి మేజిస్ట్రేటు కూడా రోజుకి రెండు మూడు కేసులు ఆ పిల్లలు జరిగినటువంటి ఆ మానభంగాలకు, లేకపోతే చెప్పే వాళ్ళకి జరిగినటువంటి అసాంఘికమైనటువంటి చర్యలకి బలైపోయినటువంటి కేసులు ఆ మేజిస్ట్రేట్ దగ్గరికి వస్తున్నాయి అంటే, అట్లాగే ఉండేటువంటి హైదరాబాద్ సిటీలో కానీ రూరల్ ఏరియాస్లో కానీ ఎన్ని కోర్టులు ఉన్నాయి, ఎన్ని మీన్ స్టేషన్స్ ఉన్నాయి, ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, అన్ని చోట్ల ఇవి డిపాజిట్ అవుతున్నాయంటే ఇది చాలా తస్మాత్ జాగ్రత్త.
హ్మ్.
ఈజీగా అయితే తీసుకోకండి. బయట పరిస్థితి బాగోలేదు. ఆడపిల్లలే కాదు విరాట్, మగపిల్లలు కూడా అదే పరిస్థితి. నిజంగా ఈ మానవ మృగం ఎవరైతే చంపేసి ఉన్నారో అతనికి ఏదో ఆ అమ్మాయిని ఏదో చేయాలని ఉద్దేశం కాదు, చంపేయాలి. ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళి అబ్బాయి ఉన్నా సరే చంపేసేవాడేమో.
హ్మ్.
చంపటం ముఖ్యం.
నాకు
అది క్రైమ్ రేట్ పెరిగిపోతుంది అందులో ఎటువంటి డౌట్ లేదు.
విచ్చలవిడిగా పెరిగిపోతుంది.
ఇండివిజువల్ సెల్ఫ్ డిఫెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు సార్ చెప్పిన ఈ పాయింట్ ఏదైతే ఉందో, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా దీన్ని అబ్జర్వేషన్లో తీసుకొని దీన్ని అమలు పరచడానికి మాక్సిమం ట్రై చేయండి. అండ్ తప్పకుండా iDream మీడియా ద్వారా గవర్నమెంట్ని ఈ సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్ అనేది స్కూలింగ్ నుంచి కూడా ఒక తప్పనిసరి, కంపల్సరీ విద్య కింద మార్చాలని అయితే మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇది ఒక చైనాలో తీసుకుందాం, ఇది ఒక జపాన్లో తీసుకుంటున్నాం. బిలీవ్ it or not, ప్రతి పిల్లవాడికి సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది. ప్రతి పిల్లవాడికి కరాటే నేర్పుతారు, కుంఫు నేర్పుతారు, మార్షల్ ఆర్ట్స్ నేర్పుతారు. ఇండియన్లోకి వచ్చేసరికి ప్రతి వంద మందిలో ఒక్కడు నేర్చుకుంటే గొప్ప. వాడు చదివేయాలి, ఏదో ఉద్ధరించేయాలి. సెల్ఫ్ డిఫెన్స్ కాదు వాళ్ళకి కావాల్సింది. ఇది తగ్గాలి.
అండ్ డెఫినెట్లీ ఆ అవేర్నెస్ అనేది ఆ, ప్రతి ఒక్కరికి రావాలనేది మా ముఖ్య ఉద్దేశం. అండ్ ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చే ఎపిసోడ్ మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.